ఇవాళ ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ తీరు పనిచేస్తూ ఉన్నదంటే, ప్రశ్నిస్తే కేసులు పెడతాం, ప్రశ్నిస్తే జైలుకు పంపుతాం, మీరు ఎవరేం అడగొద్దు ప్రజల పక్షాన అన్నట్టు ఇవాళ రేవంత్ రెడ్డి గారు, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం పనితీరు మీ అందరు కూడా చూస్తూ ఉన్నారు. ఇవాళ ఉదాహరణకి మొన్న లగచర్లలో ఉన్న రైతాంగం మొత్తం కూడా ఇవాళ మా దగ్గర మా భూములు తీసుకోవద్దు, మా భూములు దయచేసి మాకే ఉంచాలి, మేము కేవలం ఈ వ్యవసాయం చేసుకుంటేనే ఈ భూములల్లో మేము బతుకుతా ఉన్నాము అని అంటే, లేదు లేదు మీరు ఖచ్చితంగా భూములు ఇవ్వాలి, మీరు ఇవ్వకపోతే మర్యాద దక్కదని ఒక ప్రవర్తన ఇవాళ రేవంత్ రెడ్డి గారిది మీరు చూసిండ్రు. చూస్తే ఊర్లో ఉన్న లగచర్లో ఉన్న రైతులందరూ కూడా తిరగబడి మా రైతులు మా భూములు ఎట్టు పరిస్థితుల్లో మేము ఇవ్వము, మా భూములని మీరు తీసుకోవడానికి వీలు లేదు అని తిరగబడితే ఇవాళ పాపం దాదాపు నెల రోజులైంది, ఇవాళ దాకా రైతులందరూ కూడా ఆ జైల్లోనే ఉన్నారు. లగచర్ల అనేది ఎవరి కాన్స్టిట్యున్సీ? అది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియోజకవర్గం, రేవంత్ రెడ్డి గారే అక్కడ ఎమ్మెల్యే. ఇవాళ పాపం ఆ రైతులందరూ కూడా ఇవాళ ఓట్లేసింది కూడా రేవంత్ రెడ్డి గారికి. మరియు రేవంత్ రెడ్డి గారు మీకు ఓట్లేసిన వాళ్ళకి, మీకు ఓట్లేసిన వాళ్ళకే వాళ్ళని తీసుకుపోయి జైల్లో పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అని ఈ రేవంత్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి అలవాటు అయిపోయింది, అన్నం పెట్టినోనికి సున్నం పెట్టాలనేది మరొక్కసారి నిరూపించుకున్నాడు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలా మా హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న రైతాంగానికి మీరు రైతు రుణమాఫీ ఎందుకు చేస్తలేరు? ఇలా కేవలం 40 నుంచి 45% మాత్రమే అయినాయి రైతు రుణమాఫీ, ఇంకా 55% వరకు అట్లనే ఉన్నది. ఇలా రైతులకి రుణమాఫీ చేయరంటే నువ్వు రైతులకి రుణమాఫీ చేయమని అడుగుతావా అని నా మీద కేసు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా రైతు భరోసా రైతులకి పెట్టుబడి ఎందుకు ఇస్తలేమని అడిగితే నువ్వు ఎట్లా అడుగుతావు రైతుల పక్షాన అని నా మీద కేసు పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా తాతలకి అవ్వలకి మీరు 4,000 రూపాయల పెన్షన్ చేస్తామన్నారు, ఆ 4,000 రూపాయల పెన్షన్ ఎందుకు ఇస్తలేరు అని అడిగితే నా మీద కేసు పెడతా ఉన్నారు. ఇలా ఎందుకు ఆ తాతల అవ్వలకి ఫ్రీగా సర్జరీలు చేస్తలేరు, తాతలకు అవ్వలకి ఎందుకు ఫ్రీగా అద్దాలు ఇస్తలేరు అని అడిగితే కేసులు పెడతా అంటున్నారు. ఆటో కార్మికులకి మీరు 12,000 రూపాయల సాయం చేస్తా అన్నారు, ఆటో కార్మికులకి ఎందుకు చేస్తలేరు అంటే కేసులు పెడతా ఉన్నారు. ఇలా కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు ఇచ్చిన 1,00,116 రూపాయలతో పాటు మీరు తులం బంగారం ఇస్తామన్నారు, ఆ తులం బంగారం ఎందుకు ఇస్తలేరు అని అడిగితే కేసులు పెడతా ఉన్నారు. ఇలా ప్రజల పక్షాన నిలబడతా ఉన్నా, ప్రజల పక్షాన గొంతు విప్పి వినిపిస్తున్నందుకు ఇలా నా మీద దాదాపు 30 కేసులు పెట్టిర్రు అన్యాయంగా. ఇలా మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని ఇల్లీగల్ అరెస్టులు చేసినా భయపడే ప్రసక్తే లేదు. చేస్తుర్రు సీఎం రేవంత్ రెడ్డి గారు, ఇంటెలిజెన్స్ ఐజీ శివధర్ రెడ్డి గారు ఖచ్చితంగా వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ బుక్ చేయాలి, ఎంక్వైరీ చేయాలని నేను పిటిషన్ ఇవ్వడానికి పోతే, ఒక శాసనసభ్యుడు ఏ గవర్నమెంట్ ఆఫీస్కి వచ్చినా రిసీవ్ చేసుకొని తన గ్రీవియన్స్ విని మళ్ళీ తను సెండ్ ఆఫ్ చేయాలనేది ఇది చట్టం, నా సొంత కవిత్వం కాదు అని నేను చెప్పిన తర్వాత, గట్టిగా అడిగిన తర్వాత తను వచ్చి పిటిషన్ తీసుకొని పోయి, పిటిషన్ తీసుకొని కేసు రేవంత్ రెడ్డి గారి మీద శివధర్ ఇంటెలిజెన్స్ ఐజీ గారి మీద బుక్ చేయకుండా ఉల్టా నా మీదనే కేసు పెట్టి నా ఇంటి డోర్లు పగలగొట్టి, నా బెడ్రూమ్ డోర్ పగలగొట్టి ఇవాళ నన్ను అరెస్ట్ చేయడానికి నేనేమైనా క్రిమినల్ నా నేను అడుగుతా ఉన్నాను. ఖచ్చితంగా నా హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల కోసం, యావత్ తెలంగాణ ప్రజల కోసం మీరు ఇచ్చిన 6 గ్యారంటీల హామీలు అమలు చేసే వరకు ప్రశ్నిస్తూనే ఉంటాం రేవంత్ రెడ్డి గారు అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలా వాస్తవంగా చెప్పాలంటే ఇలా నిన్న అల్లు అర్జున్ గారిని కూడా అరెస్ట్ చేయడం ఇది ఎవరి వైఫల్యం అండి? నిన్న అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేయడం కూడా, అల్లు అర్జున్ గారిని బెడ్రూమ్ దగ్గరికి పోయి వాళ్ళకి అయిన డోర్లు కూడా పగలగొట్టి అరెస్ట్ చేయాల్సినంత అవసరం ఏముంది అని చెప్పి నేను రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నాను. ఇలా అల్లు అర్జున్ గారు చేసిన తప్పు ఏముందని నేను అడుగుతా ఉన్నాను. అల్లు అర్జున్ గారు ఎస్ ఆడికి పోతుంది cinema theatre, Sandhya cinema theatre అయిన ఓనరు ఆల్రెడీ వీళ్ళందరూ వస్తుర్రు అని ఆల్రెడీ పోలీస్ వాళ్ళకి పిటిషన్ ఇచ్చిండ్రు. ఆడ భద్రత బాధ్యత కల్పించాల్సిన బాధ్యత ఎవరిది? ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంది కాదా? ఇలా అల్లు అర్జున్ గారిని కాదు అరెస్ట్ చేసేది, రేవంత్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలి. ఎలా చనిపోయిన కుటుంబానికి నా సంతాపం తెలియజేస్తా ఉన్నాను, నా సానుభూతి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆడ పుష్ప 2 రిలీజ్ అవుతున్నప్పుడు ఆడ సెక్యూరిటీ ఇచ్చి ఆడ వాళ్ళని కాపాడుకునే బాధ్యత, ప్రజలకి భద్రత కల్పించే బాధ్యత పోలీస్ వాళ్ళది కాదా, ఈ ప్రభుత్వంది కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఇవాళ ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారినే అరెస్ట్ చేయాలి ఆ కేసులో అని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. నిన్న కోర్టు బెయిల్ పేపర్స్ అనేది కూడా టైంకి చంచల్గూడ జైలు సూపరింటెండెంట్కి పంపించినా ఇవాళ తనని రిలీజ్ చేయకుండా రాత్రి అంతా కూడా ఇవాళ జైల్లో ఎందుకు పెట్టిరని నేను అడుగుతా ఉన్నాను. ఇలా కోర్టుని కూడా గౌరవిస్తలేడు రేవంత్ రెడ్డి గారు అనేది ఇలా యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇలా ఏం అవసరం వచ్చింది రాత్రి అంతా పండ పెట్టుకోవాల్సిన అవసరం ఏమొచ్చింది కోర్టు ఆర్డర్ ఇచ్చిన తర్వాత? కేవలం రేవంత్ రెడ్డి గారి పేరు తను మాట్లాడేటప్పుడు మర్చిపోయినా మళ్ళా తను దానికి సారీ చెప్పి మళ్ళా మాట్లాడినా కేవలం తన పేరు మర్చిపోయినందుకే కక్ష తీర్చుకొని తనని జైల్లో పెడతా ఉన్నారు. ఇలా కౌశిక్ రెడ్డి గారిని మొన్న అరెస్ట్ చేసే ప్రయత్నం చేసిర్రు నన్ను, నిన్న అల్లు అర్జున్ గారిని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. నిన్న కథనాలు చూసాను, రేపు ఎల్లుండి అరెస్ట్ చేస్తామని నేను చెప్తా ఉన్నాను. మీరు ఎవరైనా మీరు రేవంత్ రెడ్డి గారు కేటీఆర్ గారిని ముట్టుకుంటే ఈ తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా అగ్ని గుండెం కాబోతా ఉందని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నాను. తెలంగాణ ఉద్యమంలో ఎంత పెద్ద ఎత్తున ఉద్యమం చేసిండ్రో దానికంటే పెద్ద ఉద్యమాలు జరుగుతాయని చెప్పి కూడా నేను రేవంత్ రెడ్డి గారిని హెచ్చరిస్తా ఉన్నాను. గారు ఏం తప్పు చేసిర్రు? కేటీఆర్ గారు ఫార్ములా ఈకి ఇలా ప్రపంచం మొత్తం కూడా ప్రపంచంలోనే ఫార్ములా ఈ రావాలని పోటీ పడతా ఉన్న సందర్భంలో ఇలా కేటీఆర్ గారు దాన్ని హైదరాబాద్కి తీసుకొని వస్తే ఫస్ట్ ఇయర్ ఏమో 700 కోట్ల పెట్టుబడులు వచ్చినాయి, రెండో సంవత్సరం 12,500 కోట్ల పెట్టుబడులు వచ్చినాయి. ఇవాళ కేటీఆర్ గారి ఆలోచన ఏముండే, ఇవాళ అసలు ఫార్ములా ఈని తీసుకువచ్చి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఫార్ములా ఈ హైదరాబాద్ ఇంత అద్భుతంగా చేస్తున్నామని చూపించి ఇలా టెస్లా కంపెనీని, టెస్లా అంటే ప్రపంచంలోనే ఎలక్ట్రిక్ కార్స్ని తయారు చేసే వరల్డ్స్ బెస్ట్ కార్స్ అవి, ఆ కంపెనీని 50,000 కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్ హైదరాబాద్కి తీసుకురావాలి అనేది ఒక గొప్ప ఆలోచనతోని ఫార్ములా ఈని హైదరాబాద్కి తెచ్చిండ్రు.